Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి విరిగిన పాలతో ఒక మంచి sweet చేసి చూపిస్తానండి మీకు. అప్పుడప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి కదండి, అవి పారబోయడానికి మనకి మనసు ఒప్పదు. అలాంటప్పుడు ఇలా చక్కగా sweet తయారు చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, పాలు అయితే ఇలా గడ్డలు గడ్డలుగా విరిగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుందాము. ఇలా వేయడం వల్ల పాలు అనేవి గడ్డలు గడ్డలుగా వస్తాయి, ఓన్లీ వాటర్ మాత్రమే మిగిలిపోతాయి. అలా విరిగిపోయిన పాలను ఒక స్ట్రైనర్లోకి తీసుకొని కొన్ని కొన్నిగా చల్లనీళ్ళు వేసుకొని ఇలా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని పాల మిశ్రమం ఉంది కదా అండి, అది ప్యాన్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ కప్ షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం చక్కెర అంతా కరిగేలాగా మిక్స్ చేసుకుందాము. చూసారా, మొత్తం అయితే ఒక దగ్గరకు వచ్చేసిందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది sweet అనేది. పాల మిశ్రమం షుగర్ అయితే మంచిగా కలిసిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. చూసారా, విరిగిన పాలతో sweet అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ని ఆ కప్లోకి వేసేసుకుందాము. లాస్ట్లో కొంచెం బాదం పప్పు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే విరిగిన పాలతో super and tasty sweet ready అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.